హాయ్ వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, రేపు ఇండియా వర్సెస్ సౌత్ ఆఫ్రికా రేపటి నుంచి ఓడిఐ సిరీస్ స్టార్ట్ అవుతుంది కదా. సో ఈ వీడియోలో మనము బుధవారం రోజు ICC ODI rankings వచ్చాయి కదా, సో ఆ ర్యాంకింగ్స్లో అప్డేట్ చేద్దాం. అంతకంటే ముందు ICC ODI rankings వివరాలకు వెళ్ళిపోకంటే ముందు ఒక ఫ్యూ ఇన్ఫర్మేషన్స్, రెండు ఇన్ఫర్మేషన్స్ ఉన్నాయి. సో ముందుగా రేపు విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ ఒక పార్ట్నర్షిప్ చేస్తే మాత్రం, వాళ్ళు నిలబడితే చాలు, ఒక రికార్డు బ్రేక్ అవడం ఖాయం. అది కూడా సచిన్ తెండూల్కర్ వర్సెస్ రాహుల్ ద్రావిడ్ యొక్క రికార్డు బ్రేక్ అవబోతుంది. వీళ్ళిద్దరు కలిసి ఇప్పటి వరకు 391 ఇన్నింగ్స్లో పార్ట్నర్షిప్ చేశారు. సో రేపు కనుక వీళ్ళు, రేపు కానీ ఆ నెక్స్ట్ మ్యాచ్లో కానీ, మ్యాక్సిమం అయితే రేపే ఒకవేళ నిలిస్తే మాత్రం ఈ రికార్డుకి ఎండ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. సో ఈ రికార్డ్ని బ్రేక్ చేసే అవకాశాలు కూడా ఉన్నాయి రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ. అదేవిధంగా నెక్స్ట్ అప్డేట్ విషయానికి వస్తే బీసీసీఐ గౌతమ్ గంభీర్ పట్ల గుర్రుగా ఉన్నట్టు తెలుస్తుంది గాయస్. ఎందుకంటే బీసీసీఐ ఎందుకు గుర్రుగా ఉంది అంటే, గౌతమ్ గంభీర్ ప్రెస్ మీట్లో అన్ఫార్చునేట్ డెసిషన్స్ తీసుకోవడం, అదేవిధంగా వేరే వేరే విధంగా కామెంట్స్ చేయడం వల్ల బీసీసీఐ గుర్రుగా ఉన్నట్టు తెలుస్తుంది. అయితే టీ20 వరల్డ్ కప్లో ఒకవేళ అనుకున్న రిజల్ట్స్ని రాబట్టలేకపోతే మాత్రం అదే చివరి చాయిస్గా ఉండబోతున్నట్టు తెలుస్తుంది. అయితే టీ20 వరల్డ్ కప్ కొనసాగేంత వరకు బీసీసీఐ గంభీర్ పైన ఫోకస్డ్గా ఉండబోతున్నట్టు కూడా తెలుస్తుంది. ఒకవేళ టీ20 వరల్డ్ కప్లో అన్ఫార్చునేట్లీ బ్యాడ్ రిజల్ట్ కనుక వస్తే గౌతమ్ గంభీర్కి అదే చివరి పదవిగా చెప్పుకోవచ్చు. తన కాంట్రాక్ట్ 2027 వరకు ఏదైతే ఉందో అది పోయే అవకాశాలు కూడా ఉండొచ్చు. ఒకవేళ రిజల్ట్స్ కనుక మంచిగా వస్తే మాత్రం గౌతమ్ గంభీర్ యథావిధిగా బీసీసీఐ అనుకున్నట్టుగానే 2027 వరకు కాంట్రాక్ట్ ఉన్నంత వరకు కొనసాగుతాడు. సో మరి చూద్దాం. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా మనము ICC ODI ర్యాంకింగ్స్లోకి వెళ్ళిపోదాం. So let's move into the topic.
Hi, hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
సో ముందుగా బ్యాటర్స్ నెంబర్ 1 రోహిత్ శర్మ మళ్ళీ తన స్థానాన్ని సుస్థిరం చేసుకున్నాడు. లాస్ట్ వీక్లో సెకండ్ ప్లేస్లో ఉన్న రోహిత్ శర్మ ఇప్పుడు డారెల్ మిచెల్ని వెనక్కి నెట్టి మళ్ళీ అగ్రస్థానాన్ని అవరోధించాడు. ఇక number 2 Daryl Mitchell, number 3 Ibrahim Zadran, number 4 Shubman Gill, number 5 Virat Kohli, number 6 Babar Azam, number 7 Harry Tector, number 8 Shai Hope. Shai Hope last 2 వీక్స్కి ముందు 10th ప్లేస్లో ఉన్న షాయ్ హోప్ ఈసారి 2 స్థానాలు మెరుగయ్యాడనే చెప్పుకోవచ్చు. ఇక number 9 Shreyas Iyer and 10 Charith Asalanka. Charith Asalanka 8th నుంచి 10thకి అయితే వెళ్ళిపోవడం జరిగింది. నెక్స్ట్ ఆల్రౌండర్స్. ఆల్రౌండర్స్లో ఎలాంటి చేంజెస్ లేవు గైస్, ఒక్కటి కూడా చేంజెస్ లేదు. బౌలింగ్ డిపార్ట్మెంట్లో ఒకటే ఒక చేంజ్ అయితే జరిగింది. సో ముందుగా ఆల్రౌండర్స్ విభాగంలో చూసుకుంటే number 1 Azmatullah Omarzai, number 2 Sikandar Raza, number 3 Mohammad Nabi, number 4 Mehidy Hasan Miraz, number 5 Rashid Khan, number 6 Mitchell Santner, number 7 Michael Bracewell, number 8 Wanindu Hasaranga, number 9 Axar Patel and 10 Brendon McMullen. Next bowlers. బౌలర్స్లో ఒకటే ఒక చేంజ్ జరిగిందని చెప్పాను కదా, సో ఆ చేంజ్ చెప్తాను. ముందుగా number 1 Rashid Khan, number 2 Jofra Archer, number 3 Keshav Maharaj, number 4 Maheesh Theekshana, number 5 Bernard Scholtz, number 6 Mitchell Santner. Mitchell Santner 7th నుంచి 6thకి వచ్చాడు. అండ్ 6thలో ఉన్న కుల్దీప్ యాదవ్ 7thకి అయితే వెళ్ళిపోయాడు, అదే change. So number 7 Kuldeep Yadav, number 8 Wanindu sorry guys Josh Hazlewood number 8, number 9 Abrar Ahmed and 10 Wanindu Hasaranga. So friends, ఇవి ఈ వారం ఓడిఐ ర్యాంకింగ్స్. మీకు ఏ విధంగా అనిపించాయి? మీ ఒపీనియన్స్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ ఆఫ్ఘనిస్తాన్ ప్లేయర్స్ మాత్రం బ్యాటింగ్ డిపార్ట్మెంట్లోను, ఆల్రౌండర్స్ డిపార్ట్మెంట్లోను, బౌలింగ్ డిపార్ట్మెంట్లోను ఆల్ 3 డిపార్ట్మెంట్స్లో కనబడుతున్నారు. Good signs for Afghanistan. So thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మేము ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.